స్నేహితులారా, మనకు తెలుసు కదా, భర్త భార్యల బంధంపైనుంచి వచ్చినది అంటారు, ఎవరూ చెరిపేయలేరు అంటారు. అయితే ఈ పవిత్రమైన సంబంధం కేవలం ఒక్క జన్మకే పరిమితమా, లేక మరిన్ని జన్మల్లో కూడా ఆత్మలు బంధితమై ఉంటాయా? అందుకే నేడు ఈ అద్భుతమైన కథలో భగవాన్ శ్రీ మహావిష్ణువు స్వయంగా మాత లక్ష్మీదేవికి చెప్పిన మాటలు ఉన్నాయి. భర్తభార్యల బంధం ఎన్ని జన్మలు కొనసాగుతుందో తెలియజేస్తున్నాయి. కనుక మీరు ఈ కథను చివరి వరకు తప్పకుండా వినండి. కథ మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. స్నేహితులారా, ఒకసారి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఆదిశేషుని పాన్పుపై విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు మాతా లక్ష్మీదేవి వారి పాదాలు నొక్కుతున్నారు. అంతలో మాతా లక్ష్మీదేవి మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆమె భగవాన్ మహావిష్ణువును అడిగారు, స్వామీ, నా మనసులో ఒక సందేహం మెదులుతోంది. దయచేసి దానికి సమాధానం చెప్పి నా మనసును శాంతపరచండి. అప్పుడు మహావిష్ణువు చిరునవ్వుతో అన్నారు, దేవీ, తప్పకుండా చెప్పండి. మీ మనసును బాధపెడుతున్న ఆ సందేహమేమిటి? నేను తప్పకుండా మీ సందేహాన్ని తీర్చి మీ మనసును శాంతపరుస్తాను. అప్పుడు మాతా లక్ష్మీదేవి మహావిష్ణువుతో అన్నారు, ప్రభూ, భర్త భార్యల సంబంధం ఎన్ని జన్మలు కొనసాగుతుందో తెలుసుకోవాలని ఉంది. భర్త భార్యల బంధం కేవలం ఒక్క జీవితానికే పరిమితమా, లేక 7 జన్మల వరకు ఆత్మలు బంధితమై ఉంటాయా? అప్పుడు మహావిష్ణువు అన్నారు, దేవీ, మీ సందేహం చాలా ముఖ్యమైనది. దీనికి సమాధానం ఒక పురాతన కథలో దాగ ఉంది. కనుక మీరు ఈ కథను పూర్తిగా వినండి. దీని ద్వారా భర్తభార్యల బంధం ఎన్ని జన్మలు కొనసాగుతుందో మీకు తెలుస్తుంది. అప్పుడు మాతా లక్ష్మీదేవి అన్నారు, ప్రభూ, దయచేసి ఆ కథను చెప్పండి. నేను పూర్తి మనసుతో చివరి వరకు వింటాను అని మాట ఇస్తున్నాను. స్నేహితులారా, అప్పుడు మహావిష్ణువు మాతా లక్ష్మీదేవికి ఆ కథ చెప్పడం మొదలుపెట్టారు. స్నేహితులారా, కథ మొదలుపెట్టే ముందు మీరంతా ప్రేమతో కామెంట్ బాక్స్లో రాయండి, జయ శ్రీ మహావిష్ణు, జయమాతా లక్ష్మీదేవి. అయితే మరి కథను మొదలుపెడదాం. స్నేహితులారా, మహావిష్ణువు మాతా లక్ష్మీదేవికి కథ చెబుతూ అన్నారు, దేవి, ఒకానొక సమయంలో మధ్యప్రాంతంలో మహేంద్రనగరం అనే రాజ్యముండేది. ఆ రాజ్యంలో ఒక రాజకుమారి ఉండేది. ఆమె గుణవంతురాలు, చరిత్రవంతురాలు. ఆమె వివాహం ఒక ధర్మవంతుడైన, సదాచారవంతుడైన రాజకుమారుడితో జరిగింది. వారి జీవితం సంపదలు, ప్రేమ, సుఖాలతో నిండి ఉండేది. ఏ భౌతికమైన వస్తువులకు కొరతలేదు. కొరత ఉందంటే అది సంతానానికి మాత్రమే. అందుకు రాజకుమారి ఎల్లప్పుడూ చింతలో ఉండేది. అదే ఆమెను ఎప్పుడూ బాధపెట్టేది. కాలం మెల్లగా గడిచిపోతూ ఉంది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, అప్పుడు ఒకరోజు రాజకుమారి ఆరోగ్యం బాగా చెడిపోయింది. ఆమెకు తన అంతిమకాలం దగ్గర పడిందని అనిపించింది.
ఆమె తన ప్రియమైన రాజకుమారుడిని దగ్గరకు పిలిచి అంది, ప్రియతమా, నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ నా సర్వస్వంగా భావించాను. మిమ్మల్ని ప్రేమించాను. మీ సేవలో ఏ కొరతా లేకుండా చేశాను. భగవంతుని పూజ కూడా చేశాను. కాని మీ జీవితంలో సంతాన సుఖాన్ని తీసుకురాలేకపోయాను. నాకు అనిపిస్తోంది, నా జీవితం ఇక కొన్ని క్షణాల్లోనే ముగసిపోతుంది. రాజకుమారి మరిన్ని మాటలు అంది, ప్రియతమా, నేను పోయిన తర్వాత బాధపడకండి. నా జ్ఞాపకాలతో జీవితాన్ని గడపండి. నేను మీకు మాట ఇస్తున్నాను, తరువాతి జన్మలో మళ్లీ మీ భార్యగా వస్తాను. అప్పుడు మీ సంతాన కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. ఇంత చెప్పి ఆ రాజకుమారి మరణించింది. మహావిష్ణువు మాత లక్ష్మీదేవితో ముందుకు అన్నారు, దేవీ! అప్పుడు కాలం వచ్చినప్పుడు ఒకరోజు రాజకుమారుడు కూడా తన శరీరాన్ని వదిలేశాడు. అప్పుడు ఆ రాజకుమారుడు ఒక రాజు ఇంట్లో జన్మించాడు. ఆ రాజుకు 100 మంది రాణులు ఉన్నారు. ఆ 100 మంది రాణుల మధ్య ఆ రాజుకు ఒక్కడే కుమారుడు. ఇక ఆ రాజకుమారి కూడా ఒక రాజు ఇంట్లో జన్మించింది. ఆ రాజుకు కూడా 100 మంది రాణులు ఉన్నారు. ఆ 100 మంది మధ్య ఆమె ఒక్కతే కుమార్తె. స్నేహితులారా, ఆ రాజకుమారుడు జన్మించిన రాజుకు ఒక తెలివైన, నమ్మకమైన చిలుక ఉండేది. ఆ రాజు ప్రతి ముఖ్యమైన నిర్ణయంలో ఆ చిలుక సలహా తీసుకునేవాడు. దాని మాటలను పూర్తిగా నమ్మేవాడు. సమస్య ఎంత కష్టమైనా ఆ రాజు చిలుకతో సంప్రదించడం మరచేవాడు కాదు. అప్పుడు ఒకరోజు ఆ రాజు చిలుకను పిలిచి అన్నాడు, చిలుక, నేను నీకు ఒక ముఖ్యమైన పని అప్పగస్తున్నాను, నువ్వు దానిని పూర్తి చేయాలి. అప్పుడు చిలుక అంది, మహారాజా, నేను మీకోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కేవలం ఆజ్ఞ ఇవ్వండి. అప్పుడు రాజు అన్నాడు, చిలుక, నువ్వు తెలుసుకో, నాకు ఒక్కడే కుమారుడు. నేను అతనికి ఒక ప్రత్యేకమైన రాజకుమారిని కోరుకుంటున్నాను, ప్రతి విషయంలోనూ అద్భుతమైనది. నువ్వు అలాంటి రాజకుమారిని వెతకాలి. అప్పుడు రాజు తన మనసులోని అన్ని మాటలు చిలుకకు చెప్పాడు, తనకు ఎలాంటి కోడలు కావాలో. రాజు మాటలు విని చిలుక సమ్మతించింది. ఆమె రాజుతో అంది, మహారాజా, మీరు కోరుకున్నట్టుగా కోడలు ఎలాంటి గుణాలు కలిగ ఉండాలో ఒక కాగితంపై రాసి నా కాలికి కట్టండి. అప్పుడు మీరు ఆందోళన పడకండి. నేను మీరు కోరుకున్నట్టుగా రాజకుమారిని వెతికి మీ దగ్గరకు తీసుకువస్తాను. చిలుక ఆత్మవిశ్వాసంతో చెప్పిన మాటలు విని రాజు చాలా సంతోషించాడు. వెంటనే తన ఇష్టమైన రాజకుమారి గుణాలను కాగితంపై రాసి చిలుక కాలికి కట్టి ఆ ముఖ్యమైన పనికోసం పంపాడు. ఇప్పుడు చిలుక రాజకుమారి వెతుకులాటలో పక్క రాజ్యంలోకి వెళ్ళింది. కాని అక్కడికి చేరుకున్నప్పుడు వాతావరణం మారిపోయింది. అక్కడ భారీ వర్షం మొదలైంది.
అప్పుడు వర్షం నుంచి తప్పించుకోవడానికి ఒక అడవిలో సురక్షితమైన చోటు వెతికింది. ఎగురుతూ ఎగురుతూ ఒక దట్టమైన అడవిలోకి చేరింది. అడవిలో ఒక పాత బోలుగా ఉన్న చెట్టు కనిపించింది. చిలుక ఆలోచించింది, ఈ చెట్టు విశ్రాంతి తీసుకోవడానికి సరైనది అని అక్కడే ఆశ్రయం తీసుకుంది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, ఆ చిలుక ఆ బోలు చెట్టు లోపలికి వెళ్లాలని అనుకున్నప్పుడు లోపలినుంచి ఒక స్వరం వచ్చింది, నువ్వు లోపలికి రాకు, లేకపోతే గుడ్డివాడివి అవుతావు. ఇది విని చిలుక బాగా భయపడింది. చెట్టు లోపలికి వెళ్లాలన్న ఆలోచనను వదిలేసింది. ఆమె చెట్టు మూలాల దగ్గర ఒక కొమ్మపై కూర్చుని వర్షం ఆగడానికి ఎదురుచూసింది. వర్షం ఆగిన తర్వాత ఆ బోలు చోటునుంచి ఒక మైనా బయటకు వచ్చి నేరుగా చిలుక దగ్గరకు వచ్చి కూర్చుంది. అప్పుడు చిలుక మరియు మైనా ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. ఈ సమయంలో చిలుక మైనాకు అన్ని విషయాలు చెప్పింది, తాను ఎక్కడికి వెళ్తున్నానో. చిలుక మాటలు విన్న తర్వాత మైనా అంది, నేటి ఈ సమావేశం నాకు చాలా ప్రత్యేకమైనది. అప్పుడు మైనా చిలుకతో ముందుకు అంది, నువ్వు మీ రాజుకు ఎంత నమ్మకంగా ఉన్నావో అలాగే నేను కూడా నా రాజుకు నమ్మకంగా ఉన్నాను. నువ్వు మీ రాజు కుమారుడికి అన్ని గుణాలు కలిగిన రాజకుమారిని వెతుకుతున్నావు. అలాగే నేను కూడా నా రాజు కుమార్తెకు అన్ని విషయాల్లో ఉత్తమమైన రాజకుమారుడిని వెతుకుతున్నాను. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, అప్పుడు ఆ చిలుక మైనాతో అంది, మైనా, మా రాజు ఆజ్ఞ ఇచ్చాడు, మేము అలాంటి రాజకుమారిని వెతకాలి. ఆమె ఇంట్లో రాజుకు 100 మంది రాణులు ఉండాలి, ఎందుకంటే మా రాజుకు కూడా 100 మంది రాణులు ఉన్నారు. అప్పుడు మైనా అంది, ఇప్పుడు విషయం సరిపోతుంది, ఎందుకంటే మీ రాజుకు 100 మంది రాణులు ఉన్నారు, మా రాజుకు కూడా 100 మంది రాణులు ఉన్నారు. మీ రాజుకు ఒక్కడే కుమారుడు, మా రాజుకు ఒక్కతే కుమార్తె. మీ రాజు కుమారుడు అన్ని గుణాలు కలిగినవాడు, మా రాజు కుమార్తె కూడా ప్రతి గుణంలో ఉత్తమురాలు. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవి, ఈ విధంగా చిలుక మైనాకు రాజకుమారుడి అన్ని ఇష్టాలు వివరంగా చెప్పింది. మైనా కూడా రాజకుమారి ఆసక్తులు, ప్రత్యేకతలు చిలుకకు వివరించింది. అప్పుడు ఇద్దరు చిలుక మరియు మైనా రాజకుమారి రాజ్యంలోకి వచ్చారు. చిలుక మనసులో చాలా సంతోషంగా ఉంది. ఆమె ఆలోచిస్తోంది, ఇప్పుడు నా రాజు కల సాకారమవుతుంది. వారు కోరుకున్నట్టుగా రాజకుమారి నాకు దొరికింది. ఇప్పుడు వారి ప్రతి కోరిక నెరవేరుతుంది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, చిలుక మరియు మైనా ఎగురుతూ రాజకుమారి అంతఃపురంలోకి చేరినప్పుడు అంతఃపురం సైనికుడు వారిని చూశాడు. ఆ సైనికుడు వెంటనే రాజు దగ్గరకు వెళ్ళి అన్నాడు, మహారాజా, మీరు మైనాను ఏ పనికి పంపారో ఆమె మీతో పెద్ద మోసం చేసింది. ఆమె రాజకుమారుడిని వెతకడానికి ఎక్కడికీ వెళ్ళలేదు.
నేను నా కళ్లతో ఆమెను ఒక చిలుకతో తిరుగుతుండగా చూశాను. ఆమె మీ ఆజ్ఞను అమాన్యం చేసింది. మీ మాటలను పూర్తిగా మరచిపోయింది. సైనికుడి మాటలు విని రాజుకు చాలా కోపం వచ్చింది. ఆయన చిలుక మరియు మైనా ఇద్దరినీ చంపమని ఆజ్ఞాపించాడు. ఈ విషయం మైనాకు తెలిసినప్పుడు ఆమె చిలుకతో అంది, చిలుక, మన ఇద్దరి ప్రాణాలు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇక్కడి నుంచి పారిపోవాలి. మనం ఇక్కడే ఉంటే అకాల మరణం పాలవుతాం. రాజు సైనికులు మనల్ని వెతకడానికి ముందు ఇక్కడినుంచి దూరంగా పోదాం. అలా ఆలోచించి చిలుక మరియు మైనా వెంటనే అక్కడినుంచి ఎగిరి చాలా దూరం వెళ్ళిపోయాయి. రాజు సైనికులు చిలుక మరియు మైనాను వెతకడానికి చాలా ప్రయత్నించారు. కాని అవి ఎక్కడా దొరకలేదు. చివరికి సైనికులు భావించారు, చిలుక మరియు మైనాకు రాజు ఆజ్ఞ తెలిసి ఉంటుంది, అందుకే పారిపోయి ఉంటాయి. అలా ఆలోచించి రాజు సైనికులు ఖాళీ చేతులతో అంతఃపురం తిరిగివచ్చారు. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, అప్పుడు కొన్ని రోజులు చిలుక మరియు మైనా ఎదురుచూశాయి, ప్రజలు ఆ విషయాన్ని మరచిపోవడానికి. వాటికి సరైన సమయం వచ్చిందని అనిపించినప్పుడు మళ్లీ అంతఃపురం తిరిగివచ్చాయి. చిలుక రాజు ఎడమ మోకాలిపై కూర్చుంది, మైనాకుడి మోకాలిపై కూర్చుంది. అప్పుడు మైనా రాజును అడిగింది, మహారాజా, మీరు మమ్మల్ని ఎందుకు చంపాలనుకున్నారు? మేము ఎల్లప్పుడూ మీకు నమ్మకంగా ఉన్నాం. మీ అంతఃపుర సైనికులు మాపై అసూయపడతారు, అందుకే మీ ముందు మా గురించి చెడుగా చెప్పారు. కాని మేము ఇద్దరం చిలుక మరియు మైనా గొప్ప తెలివైన, ధనవంతులైన రాజులకు నమ్మకమైన సేవకులం. మేము మీతో ఎల్లప్పుడూ నమ్మకంగా ఉన్నాం. అప్పుడు చిలుక మరియు మైనా రాజు ముందు తమ పూర్తి విషయాన్ని చెప్పాయి. చిలుక మరియు మైనా రాజుతో అన్నాయి, మహారాజా, మేము ఇద్దరం ఆ ఇద్దరు రాజుల సేవకులం. వారికి 100 మంది రాణులు ఉన్నారు. ఒకరికి ఒక్కడే కుమారుడు, మరొకరికి ఒక్కతే కుమార్తె. ఈ ఇద్దరు రాజులు ఒకరినొకరు ఎన్నడూ చూడలేదు. కాని వారు తమ పిల్లల వివాహాన్ని ఒకరి పిల్లలతో చేయాలనుకుంటున్నారు. ఒక రాజుకు అలాంటి కోడలు కావాలి, మరొక రాజు కుమార్తెలా. మరొక రాజుకు అలాంటి అల్లుడు కావాలి, మొదటి రాజు కుమారుడిలా. చిలుక మరియు మైనా ముందుకు అన్నాయి, మహారాజా, చూడండి, మేము ఆ ఇద్దరు రాజుల సేవకులం. భగవంతుని దయతో మేము రాజ్యం బయట అడవిలో కలిశాం. ఈ శుభవార్తతో మీ దగ్గరకు వచ్చాం. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, ఈ విధంగా చిలుక మరియు మైనా తమ మాటలు రాజుతో చెప్పాయి. వాటి మాటలు విని రాజు చాలా సంతోషించాడు. అదే సమయంలో చిలుక తన కాలు రాజువైపు చాపింది. దానిపై ఒక చిన్న కాగితం కట్టి ఉంది. ఆ కాగితంపై రాజు తన ఇష్టాల గురించి చెప్పిన అన్ని విషయాలు రాసి ఉన్నాయి. రాజు ఆ కాగితం చదివినప్పుడు ఆయన ముఖంపై సంతోషం వ్యాపించింది. మొదట్లో రాజుకు చిలుక మరియు మైనా మాటలపై కొంచెం సందేహం వచ్చింది. కాని ఆయన వాటి దగ్గర ఉన్న రెండు కాగితాలను కలిపి చూసినప్పుడు ప్రతి విషయం సరిగ్గా ఉందని కనుగొన్నాడు.
అప్పుడు ఆయన అన్ని సందేహాలు తొలగిపోయాయి. చిలుక మైనాపై నమ్మకం కలిగింది. అప్పుడు రాజు చిలుక కాలినుంచి రాజకుమారుడి అందమైన రాజసమైన చిత్రాన్ని తీసి వెంటనే తన రాణుల దగ్గరకు పంపాడు. రాజు రాణులతో అన్నాడు, ఈ చిత్రాన్ని జాగ్రత్తగా చూడండి. మన రాజకుమారికి ఈ రాజకుమారుడు సరిపోతాడా లేదా చెప్పండి. మీరు అందరు రాణులు ఈ రాజకుమారుడిని ఇష్టపడతారా లేదా? మహావిష్ణువు కథను ముందుకు తీసుకువెళ్తూ అన్నారు, దేవీ, కొన్ని రోజులు గడిచిపోయాయి కాని రాణుల నుంచి ఏ సమాధానమూ రాలేదు. ఈ మధ్యలో రాజకుమారి రాజకుమారుడి చిత్రం చాలా ఇష్టపడింది. ఆమె ఆ చిత్రాన్ని ఎల్లప్పుడూ తన దగ్గరే ఉంచుకుని చూస్తూ ఉండేది. చివరికి కొన్ని రోజుల తర్వాత రాణుల నుంచి సమాధానం వచ్చింది. రాజకుమారుడు అందరికీ నచ్చాడు. ఇప్పుడు ఆయన వివాహం త్వరగా జరగాలి. ఎందుకంటే రాజకుమారి రాజకుమారుడిని చూడకుండా జీవించలేకపోతోంది. రాణుల సమాధానం రాజు దగ్గరకు చేరిన వెంటనే రాజు ఆ చిలుకను తిరిగ పంపుతూ అన్నాడు, ప్రియమైన చిలుక, మీ రాజుతో చెప్పు, రాజకుమారుడికి తన ఇష్టమైన రాజకుమారి దొరికింది. 3 నెలల్లోపు వివాహానికి మా దగ్గరకు రావాలి. అప్పుడు చిలుక గౌరవంగా రాజును నమస్కరించి తన దేశం వైపు బయలుదేరింది. తన దేశం చేరుకుని ఆమె తన ప్రయాణ విజయం గురించి రాజుకు వివరంగా చెప్పింది. రాజు తన రాజకుమారుడికి తాను కోరుకున్నట్టుగా రాజకుమారి దొరికిందని విన్నప్పుడు చాలా సంతోషించాడు. అప్పుడు రాజు వెంటనే ఈ శుభవార్తను గొప్పగా జరుపుకోవడానికి ఆజ్ఞాపించాడు. రాజు తన కుమారుడికి అత్యంత విలువైన, ఉత్తమమైన బట్టలు తయారు చేయించాడు. గుర్రాలకు అద్భుతమైన జీనులు తయారు చేయించాడు. సైనికులకు కూడా కొత్త, ఆకర్షణీయమైన దుస్తులు తయారు చేయించాడు. అంతేకాకుండా అనేక రకాల బహుమతులు, అమూల్యమైన వజ్రాలు, అందమైన వస్త్రాలు, అరుదైన పండ్లు, విలువైన మసాలాలు, ఉత్తమ వస్తువులు సేకరించాడు. రాజు ప్రతి వస్తువును జాగ్రత్తగా, శ్రద్ధగా తయారు చేయించాడు. ఈ సందర్భాన్ని జ్ఞాపకార్థం చేయడానికి. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, నెలలు చాలా త్వరగా గడిచిపోయాయి. ఇన్ని సిద్ధతల్లో సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదు. కాని దురదృష్టవశాత్తు పెళ్లికి కొన్ని రోజుల ముందు రాజకుమారుడి తండ్రి, అనగా రాజు, చాలా అనారోగ్యానికి గురై మరణించాడు. ఈ సంఘటన కుటుంబానికి పెద్ద దెబ్బ. రాజకుమారుడు పెళ్లికి వెళ్లడాన్ని వాయిదా వేశాడు. ఎందుకంటే అలాంటి దుఃఖ సమయంలో పెళ్లికి వెళ్లడం తండ్రికి అగౌరవం. అప్పుడు రాజకుమారుడి తండ్రి మరణశోక సమయం గడిచిన వెంటనే రాజకుమారుడు చిలుకతో కలిసి రాజకుమారి దేశం వైపు బయలుదేరాడు. రాజకుమారి దేశం అంత దూరం కాదు. కనుక రాజకుమారుడు చిలుకతో త్వరగా అక్కడికి చేరుకున్నాడు. ఆయన తన శిబిరాన్ని రాజకుమారి అంతఃపురం దగ్గరి తోటలో వేశాడు. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, ఆ రోజు రాజకుమారుడు ఆ తోటలో శిబిరం వేయకపోతే బాగుండేది. ఎందుకంటే అదే తోటలో ఆయన ప్రియమైన చిలుక చనిపోయింది. ఆ తోటమాలి ఆ చిలుకను చంపేశాడు.
జరిగిందేమంటే, తోటలో ఖర్జూర చెట్టుపై కూర్చున్న ఆ చిలుక ఖర్జూరాలు కోసి రాజకుమారుడి వైపు విసురుతోంది. కాని ఇది తోట యజమానికి నచ్చలేదు. కనుక కోపంతో వచ్చి చిలుకను చంపేశాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే రాజకుమారుడిపై దున్హకాలు కురిసినట్టు అయింది. కొంచెం సేపటి తర్వాత ఆయనకు వినిపించింది, రాజకుమారి తండ్రి తన కుమార్తె వివాహాన్ని ఆయనతో చేయడానికి నిరాకరించాడు. కారణం ఏమంటే, రాజకుమారుడి తండ్రి ఇప్పుడు ఈ లోకంలో లేడు, కనుక ఈ వివాహాన్ని సరైనది కాదని భావించాడు. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, ఇప్పుడు తోటలో శిబిరం వేసిన కొన్ని రోజుల తర్వాత రాజకుమారి బయటకు విహారానికి తన పల్లకీలో వెళ్తోంది. సంయోగంగా అదే మార్గంలో నుంచి వెళ్ళింది. అక్కడ రాజకుమారుడు తోటలో శిబిరం వేసుకున్నాడు. ఆమె దృష్టి తోటవైపు పడినప్పుడు రాజకుమారుడిపై పడింది. రాజకుమారి రాజకుమారుడిని వెంటనే గుర్తుపట్టింది. ఎందుకంటే ఆయన చిత్రం ఇంకా ఆమె దగ్గరే ఉంది. రాజకుమారి అప్పుడు ఏమీ అనలేదు. కేవలం మౌనంగా తన పల్లకిని మోసేవారికి అంతఃపురం తిరిగి వెళ్లమని ఆజ్ఞాపించింది. ఎందుకంటే రాజకుమారికి తన ప్రేమికుడు దొరికాడు. ఆ సమయం నుంచి రాజకుమారికి అన్నీ మంచిగా అనిపించడం మొదలైంది. సాయంత్రం భోజన సమయంలో రాజకుమారి తన పళ్ళెంలో సగం భోజనం తిని మిగిలిన భోజనాన్ని రాజకుమారుడి చిత్రంతో రాజకుమారుడికి పంపింది. రాజకుమారి తన ప్రియమైన సేవకురాలితో అంది, రాజకుమారుడితో చెప్పు, ఈ భోజనాన్ని స్వీకరించమని. ఒకవేళ ఆయన ఈ భోజనాన్ని తిరస్కరిస్తే అతనికి చెప్పు తన వేలు ఈ భోజనంలో ముంచమని. అప్పుడు సేవకురాలు రాజకుమారి చెప్పినట్టుగా చేసింది. రాజకుమారుడు భోజనం తినడానికి నిరాకరించినప్పుడు సేవకురాలు ఆయనకు భోజనంలో వేలు ముంచమని చెప్పింది. రాజకుమారుడు పళ్ళెంలోని అన్నంలో తన వేలు పెట్టిన వెంటనే అక్కడ తన చిత్రం దొరికింది. రాజకుమారుడు ఆలోచిస్తున్నాడు, రాజకుమారి నన్ను ప్రేమిస్తోంది. ఇలా ఆలోచించి ఆయన తన చేతులు తుడుచుకుని వెంటనే రాజకుమారికి ఒక లేఖ రాశాడు. దానిని సేవకురాలితో రాజకుమారి దగ్గరకు పంపాడు. రాజకుమారి ఆ లేఖ చదివినప్పుడు ఆమె మనసులో రాజకుమారుడిని కలవాలన్న తీవ్రమైన కోరిక మొదలైంది. అర్ధరాత్రి సమయంలో చుప్పున తన గుర్రాన్ని సిద్ధం చేయించి బంగారు నాణేలతో నిండిన ఒక సంచి తీసుకుని అంతఃపురం నుంచి బయటకు వచ్చింది, రాజకుమారుడు ఉన్న చోటుకు. అప్పుడు రాజకుమారి రాజకుమారుడి దగ్గరకు చేరి ఆయనతో అంది, నువ్వు భయపడకు. ఇది అకస్మాత్తుగా జరిగిందని తెలుసు. కాని నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. కనుక ఎవరికీ చెప్పకుండా రహస్యంగా నీ దగ్గరకు వచ్చాను. నా తండ్రి మన వివాహానికి ఎన్నడూ సమ్మతించడు.
కనుక నేను నిన్ను విన్నపం చేస్తున్నాను, నీ గుర్రాన్ని సిద్ధం చేసుకో, నన్ను నీ దేశానికి తీసుకువెళ్ళు. అక్కడ మనం ఇద్దరం ఎలాంటి భయం లేకుండా కలిసి ఉండవచ్చు. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, అప్పుడు రాజకుమారుడు మరియు రాజకుమారి ఇద్దరూ తమ గుర్రాలపై ఎక్కి రాజ్య సరిహద్దులు దాటి బయటకు వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ వారు ఒక నగరంలోకి చేరుకున్నారు. అక్కడ వారి ప్రాణాలు పెద్ద ప్రమాదంలో పడ్డాయి. ఆ నగరంలో ఒక మంత్రవాదిని ఉండేది. ఆమె తన నల్ల మాయాశక్తులకు ప్రసిద్ధి. ఆ మంత్రవాదినికి ఒక కుమార్తె ఉంది. ఆమె అంత సుందరమైనది, అంతే చాతుర్యవంతురాలు. ఆమె దృష్టి రాజకుమారుడిపై పడిన వెంటనే ఆమె ఆయన అందానికి మోహపడింది. మనసులోనే నిర్ణయించుకుంది, తాను ఆ రాజకుమారుడినే పెళ్లి చేసుకుంటానని, ఏమైనా చేసి సాధించాలి. ఇప్పుడు ఆ మంత్రవాదిని కుమార్తె ఆలోచించడం మొదలుపెట్టింది, ఎలా ఆ రాజకుమారుడిని తనది చేసుకోవాలో. ఆమెకు ఒక ఉపాయం తట్టింది. ఆమె తన తల్లితో అంది, అమ్మా, మనం ఆ రాజకుమారుడు మరియు రాజకుమారిని మన ఇంటికి భోజనానికి ఆహ్వానిద్దాం. అప్పుడు మంత్రవాదిని తన కుమార్తె మాట విని సమ్మతించి ఒక పథకం రచించింది. ఆమె రాజకుమారుడు మరియు రాజకుమారి ఇద్దరినీ తన ఇంటికి భోజనానికి ఆహ్వానించింది. అప్పుడు రాజకుమారుడు మరియు రాజకుమారి ఇద్దరు మంత్రవాదిని ఇంటికి భోజనానికి వచ్చారు. కాని వారు లోపలికి వెళ్లిన వెంటనే మంత్రవాదిని ఒక ఉపాయం చేసింది. ఆమె రాజకుమారుడిని ఒక వేరుగదిలోకి పిలిచి ఆయన మెడలో ఒక తాడు ఉరివేసింది. తాడు ఉరివేయగానే ఆ రాజకుమారుడు ఒక ఎద్దుగా మారిపోయాడు. అప్పుడు మంత్రవాదిని వెంటనే ఆయనను వెనుక ద్వారం నుంచి బయటకు తీసుకువెళ్లి సురక్షితమైన చోటుకు కట్టేసింది. అంతేకాకుండా తన కుమార్తెను కూడా ఆ ఎద్దు రూపంలో ఉన్న రాజకుమారుడి దగ్గరకు పంపింది. ఇక్కడ రాజకుమారి భోజనం తర్వాత తన ప్రేమికుడైన రాజకుమారుడిని వెతకడం మొదలుపెట్టింది. కాని ఆయన ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే రాజకుమారుడు ఇప్పుడు ఎద్దుగా మారాడు. కనుక రాజకుమారి ఆయనను గుర్తుపట్టలేకపోయింది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, ఇక్కడ పగలంతా ఆ ఎద్దు రూపంలో ఉన్న రాజకుమారుడు మంత్రవాదిని కుమార్తె వెంట తిరుగుతూ ఉండేవాడు. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి నీడలా వెంట వెళ్లేవాడు. అప్పుడు మంత్రవాదిని కుమార్తె ప్రతిరాత్రి ఎద్దు మెడలో ఉన్న తాడు ఉరిని తీసేసేది. అప్పుడు ఎద్దు మళ్లీ తన అసలు రూపంలో అనగా రాజకుమారుడిగా మారేవాడు. రాత్రంతా ఆయన రాజకుమారుడిగా ఉండేవాడు. కాని ఉదయమైన వెంటనే ఆమె మళ్లీ ఆ ఉరిని ఆయన మెడలో వేసేది. అప్పుడు ఆయన మళ్లీ ఎద్దుగా మారేవాడు. పగలంతా ఆమె ఆయనను తనతో తిరిగించేది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, ఇక్కడ రాజకుమారి పరిస్థితి చాలా దారుణంగా మారింది. చాలా రోజులు గడిచిపోయాయి. ఆమె ఇంకా రాజకుమారుడిని కలవలేకపోయింది. ఆమె పిచ్చివాళ్లలా తన రాజకుమారుడిని వెతుకుతోంది. ఆమె బాగా బాధపడుతోంది. దుఃఖంలో మునిగిపోయింది. ఆమెకు ఏమి చేయాలో తెలియలేదు.
ఆమె ఆలోచిస్తుంది, రాజకుమారుడు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆమె మనసులో అనేక ఆలోచనలు వస్తున్నాయి. కొన్నిసార్లు ఆమె ఆలోచిస్తుంది, బహుశా రాజకుమారుడు నన్ను మోసం చేశాడేమో. కాని మళ్లీ ఆమె హృదయం నుంచి స్వరం వస్తుంది, రాజకుమారుడు అలా చేయడు. ఆయన నన్ను చాలా ప్రేమిస్తాడు. నేను కూడా ఆయనను చాలా ప్రేమిస్తాను. అప్పుడు ఆమె ఆలోచిస్తుంది, బహుశా ఎవరో రాజకుమారుడిని చంపేశారేమో. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, అప్పుడు ఆ రాజకుమారి తన దున్హకాన్ని మరచి సత్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె తన రూపాన్ని మార్చి ఒక పురుషుడి వేషం ధరించి నేరుగా ఆ నగర రాజు దర్బార్కు వెళ్ళింది. అక్కడ ఆమె రాజు ముందు తన మాటలు చెప్పింది. రాజు ఆమె మాటలు, వ్యక్తిత్వం, ప్రకాశవంతతకు ఆకర్షితుడై ఆశ్చర్యపోయాడు. ఆమె తెలివి మరియు ధైర్యం చూసి రాజు ఆమెను తన రాజ్యానికి కోటవాల్గా నియమించాడు. ఇప్పుడు రాజకుమారి ఇప్పుడు అందరి కళ్లలో కోటవాల్ దర్బార్లో తన బాధ్యతలు నిర్వహించడం మొదలుపెట్టింది. కోటవాల్ కావడం వల్ల ఆమెకు అనేక ఇళ్లలోకి వెళ్లి వాటి రహస్యాలు తెలుసుకునే అవకాశం దొరికింది. మెల్లగా ఆమె మొత్తం నగరంలోని ప్రతి వీధి, ప్రతి కుటుంబం, ప్రతి మూల రహస్యాలు తెలుసుకోవడం మొదలుపెట్టింది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, కాలం మెల్లగా గడిచిపోతోంది. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు ఒకరోజు ఆ నగర రాజు మరణించాడు. అప్పుడు నగర ప్రజలంతా ఆ కోటవాల్ను అనగా రాజకుమారిని రాజుగా చేశారు. ఎందుకంటే కోటవాల్ వాస్తవానికి రాజకుమారి ప్రజల పట్ల ఆమె ప్రవర్తన చాలా మంచిది, దయాళువు. అప్పుడు ఒకరోజు ఆ నగరంలో ఒక వ్యక్తి ఒక ఎద్దును అమ్మడానికి రాజు అనగా రాజకుమారి దగ్గరకు వచ్చాడు. అప్పుడు రాజు రూపంలో ఉన్న రాజకుమారి ఆ వ్యక్తి నుంచి ఆ ఎద్దును కొనుగోలు చేసింది. ఆ ఎద్దు చాలా అద్భుతమైనది. ఎందుకంటే అది ఏ కోల్పోయిన వస్తువునైనా వాసన చూసి వెతికి పట్టుకోగలదు. అప్పుడు కొంతకాలం తర్వాత ఒకరోజు ఆ ఎద్దు అకస్మాత్తుగా ఎక్కడో పోయింది. అప్పుడు రాజు రూపంలో ఉన్న రాజకుమారి వెంటనే మొత్తం నగరంలో ప్రకటన చేయించింది. నగరంలోని అన్ని ఎద్దులను దర్బార్కు తీసుకురావాలి. ఇక్కడ ఈ సమాచారం మంత్రవాదిని దగ్గరకు కూడా చేరింది. ఇప్పుడు నగరంలోని అన్ని ఎద్దులు రాజు ముందు సమావేశమయ్యాయి. కాని మంత్రవాదిని తన ఎద్దును రాజు దర్బార్కు పంపలేదు. రాజు రూపంలో ఉన్న రాజకుమారికి మంత్రవాదిని తన ఎద్దును పంపలేదని తెలిసినప్పుడు ఆమె చాలా కోపగించింది. ఆమె సైనికులకు ఆజ్ఞాపించింది, మంత్రవాదిని ఇంటికి వెళ్లి ఎద్దును బలవంతంగా దర్బార్కు తీసుకురావాలి. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, సైనికులు ఆ ఎద్దును దర్బార్లోకి తీసుకువచ్చి దాని మెడతాడును గట్టిగా లాగిన వెంటనే ఆ తాడు అకస్మాత్తుగా దాని మెడనుంచి జారిపోయింది. తాడు మెడనుంచి తీసేయగానే ఆ ఎద్దు రాజకుమారుడి రూపంలో మారిపోయాడు. అప్పుడు రాజు రూపంలో ఉన్న రాజకుమారి కల సాకారమైంది. ఆమె పరుగెత్తుకుంటూ వచ్చి రాజకుమారుడిని గట్టిగా కౌగలించుకుంది. ఆమె సైనికులకు ఆజ్ఞాపించింది, మంత్రవాదిని మరియు ఆమె కుమార్తెను వెంటనే అరెస్ట్ చేయాలి.
అప్పుడు ఆ మంత్రవాదిని మరియు ఆమె కుమార్తెను పట్టుకుని కట్టేశారు. అప్పుడు రాజు రూపంలో ఉన్న రాజకుమారి నగరవాసులతో అంది, నా రాజకుమారుడిని వెతకడానికి నేను పురుషుడి రూపం ధరించాను. నేను వాస్తవానికి ఒక స్త్రీని. ఇప్పుడు నా రాజకుమారుడు తిరిగి దొరికాడు కనుక నేను మిమ్మల్ని కోరుతున్నాను, మీరంతా నన్ను మీ రాణిగా, ఆయనను మీ రాజుగా స్వీకరించండి. ఈ విధంగా నగరవాసులలో సంతోషం వ్యాపించింది. అందరూ రాజకుమారిని తమ రాణిగా, రాజకుమారుడిని తమ రాజుగా స్వీకరించారు. ఇప్పుడు రాజకుమారుడు రాజు అవుతాడు, రాజకుమారి రాణి అవుతుంది. ఇక ఆ మంత్రవాదినికి ఆమె చెడు కర్మలకు శిక్ష విధించబడింది. ఆమె కుమార్తెను ఎప్పటికీ జైలులో వేశారు. ఎందుకంటే మంత్రవాదిని కుమార్తె మునుపటి జన్మలో తన నిర్దోషి భర్తపై అబద్ధం ఆరోపించి ఒక రాజు బందీఖానాలో వేయించింది. అందుకే ఈ జన్మలో ఆమెకు తన కర్మల భయంకరమైన ఫలితం అనుభవించాల్సి వచ్చింది. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవి, అప్పుడు ఆ రాజకుమారుడు మరియు రాజకుమారి రాజు మరియు రాణిగా మారి ఒకరోజు విహారానికి వెళ్తారు. అడవిగుండా వెళ్తున్నప్పుడు ఒక చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకుంటారు. ఆ చెట్టు చాలా పాతది. దానిపై రాజకుమారుడు మరియు రాజకుమారి మునుపటి జన్మలో ఒక ప్రేమ చిహ్నాన్ని చెక్కారు. అది పూర్తిగా సురక్షితంగా ఉంది. వారి దృష్టి ఆ చిహ్నంపై పడిన వెంటనే ఇద్దరికీ మునుపటి జన్మ అన్ని విషయాలు గుర్తుకు వచ్చాయి. వారి జీవితంలో సంతోషం వ్యాపించింది. అప్పుడు రాజకుమారి రాజకుమారుడితో అంది, ప్రియతమా, ఇప్పుడు నాకు అన్నీ గుర్తుకు వచ్చాయి. నేను మిమ్మల్ని మునుపటి జన్మనుంచి ప్రేమిస్తూ వచ్చాను. మీరు కూడా నన్ను అంతే ప్రేమించారు. ఆ జీవితంలో కూడా మీ సేవలో ఏ కొరతా లేకుండా చేశాను. కాని మీ సంతోషం కోసం సంతానాన్ని ఇవ్వలేకపోయానన్న దుఃఖం మాత్రమే ఉండేది. కాని చూడండి, ఈశ్వరుడు మన ఇద్దరినీ ఈ జన్మలో మళ్లీ కలిపాడు. మనం మళ్లీ భర్త భార్యలుగా కలిసి ఉన్నాం. ఎందుకంటే ఇది మన నిజమైన ప్రేమ. నాకు పూర్తి నమ్మకముంది, ఈ జన్మలో భగవంతుడు మన ప్రార్థనలు వింటాడు, మనకు సంతాన సుఖం తప్పకుండా ఇస్తాడు. మహావిష్ణువు కథ చెబుతూ ముందుకు అన్నారు, దేవీ, కాలం మెల్లగా గడిచిపోతుంది. వారి మునుపటి జన్మ అన్ని అపూర్తి కోరికలు ఈ జన్మలో ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. కొంతకాలం తర్వాత రాణి గర్భవతి అవుతుంది. సమయం వచ్చినప్పుడు ఒక అందమైన కుమారుడికి జన్మనిస్తుంది. ఈ విధంగా ఒక భార్య తరువాతి జన్మలో తన భర్తను మళ్లీ పొందింది. ఆయన సంతోషం కోసం ఒక కుమారుడిని ఇచ్చింది. స్నేహితులారా, అప్పుడు మహావిష్ణువు మాత లక్ష్మీదేవితో అన్నారు, దేవి, ఈ కథ నుంచి మనకు ఈ జ్ఞానం లభిస్తుంది. స్త్రీ పురుషులు ఒకరినొకరు నిజమైన ప్రేమతో ప్రేమిస్తే అలాంటి భర్తభార్యల బంధం జన్మజన్మలు కొనసాగుతుంది. ఒకవేళ స్త్రీ పురుషుడిని మోసం చేస్తే ఆమెకు కూడా మోసమే దక్కుతుంది. పురుషుడు స్త్రీని మోసం చేస్తే ఆయనకు కూడా మోసమే దక్కుతుంది. భర్త భార్యల సంబంధం అచంచలమైన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కనుక భర్త భార్యలు ఎల్లప్పుడూ ఒకరిపై ఒకరు నమ్మకాన్ని బలపరచుకోవాలి. ఎవరు నమ్మకం బంధాన్ని బలంగా ఉంచుకుంటారో వారు 7 జన్మలు భర్త భార్యలుగా కలుస్తారు. వారి మునుపటి జన్మ అపూర్తి కోరికలు కూడా భాగ్యదేవత పూర్తి చేస్తుంది. రాజకుమారికి తరువాతి జన్మలో అదే ప్రియమైన రాజకుమారుడు భర్తగా దొరికాడు. సంతానప్రాప్తి అన్న అపూర్తి కోరిక ఈ జన్మలో నెరవేరింది. అప్పుడు మహావిష్ణువు మాత లక్ష్మీదేవితో ముందుకు అన్నారు, దేవీ, ఈ కథ నుంచి మరొక జ్ఞానం లభిస్తుంది. భాగ్యంలో లేనిది ఎన్నడూ దక్కదు. మంత్రవాదిని కుమార్తె ప్రవర్తన శుద్ధమైనది కాదు. ఆమె తన నల్ల శక్తుల సాయంతో రాజకుమారుడిని పొందాలనుకుంది. కాని రాజకుమారుడు ఆమె భాగ్యంలో లేడు. కనుక ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమె ఆయనను పొందలేకపోయింది. ఎందుకంటే భాగ్యంలో లేనిది ఎన్నడూ లభించదు. స్నేహితులారా, అప్పుడు మాతా లక్ష్మీదేవి కథ పూర్తిగా విన్న తర్వాత మహావిష్ణువుతో అన్నారు, ప్రభూ, ఇప్పుడు నా సందేహానికి సమాధానం దొరికింది. ఈ కథ విని నేను పూర్తిగా సంతృప్తి చెందాను. స్నేహితులారా, మీకు నేటి ఈ కథ తప్పకుండా నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు నేటి ఈ కథ ఏదైనా నేర్పించిందంటే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. ప్రేమతో కామెంట్ బాక్స్లో రాయండి జయ శ్రీరాధా కృష్ణ. మళ్లీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటివరకు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.